మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట్ మున్సిపల్ పరిధిలోని యంగ్ అండ్ డైనమిక్ లీడర్, మా ప్రియమైన మిత్రుడు, మా శ్రేయోభిలాషి, T R S party N M C organising secretary సాంబశివారెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ సెలవాతో సత్కరించిన deputy mayor Dhanraj Yadav, N M C T R S party అధ్యక్షుడు రంగరాయ ప్రసాద్. ఈ కార్యక్రమంలో నాయకులు డివిజన్ ప్రెసిడెంట్ అరిగే ముత్యాలు, ఎన్ఎంసీ జనరల్ సెక్రటరీ దండుగుల స్వామి, దశరథ నీరుడు, యాదగిరి, దివాకర్ రెడ్డి, బలరాం, కృష్ణ, రవీందర్ రెడ్డి, రమాకాంత్ రెడ్డి, ఆంజనేయులు, కురుమూర్తి, మల్లేష్, సాంబా శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నా జన్మదిన స- శుభ సందర్భంగా నాకు వాట్సాప్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి, నా తోటి మిత్రులకు, అదేవిధంగా ఎప్పుడు నా వెన్నంటి ఉండే నా ప్రాణ స్నేహితులకు అందరికీ నా మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతున్నాను. ఈరోజు నా జన్మదిన సందర్భంగా గౌరవనీయులు కుత్బుల్లాపూర్ శాసనసభ్యులు, హ్యాట్రిక్ ఎమ్మెల్యే, తెలంగాణలోనే అత్యధిక మెజార్టీ సాధించిన నెంబర్ వన్ శాసనసభ్యులు శ్రీ కేపీ వివేకానంద గౌడ్ అన్న గారికి, అదేవిధంగా మన మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా, సారీ, ఉమ్మడి మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా BRS పార్టీ అధ్యక్షులు, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్సీ గౌరవనీయులు శ్రీ శంభీపూర్ రాజన్న గారికి, అదేవిధంగా Nizampet municipal corporation deputy mayor గౌరవనీయులు ధనరాజన్న యాదవ్ గారికి మరియు Nizampet municipal corporation B R S party అధ్యక్షులు శ్రీ గౌరవనీయులు వాకలపూడి రంగరాయ ప్రసాద్ అన్న గారికి అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. అదేవిధంగా మున్సిపల్ అల్లుడికి తీసుకుందాం మహిళలను.
ఇవాళ Nizampet municipal corporation
వాళ్ళు కూడా తీసుకోండి.
Diwakar.
organising secretary Sambasivareddy అన్నగారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు. ఎప్పుడూ మా వెన్నంటే ఉండి, మా మిత్రుడు, మాకు తోడు నీడగా ఉండి, ఏ సమస్య వచ్చినా వెంటనే నేనున్నా అని మాకు హెల్ప్ చేసే అన్న, ఈరోజు ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు ఫ్యూచర్లో కూడా ఇంకా ఎన్నో జరుపుకోవాలని, అట్లాగే ఇంకా ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మా మనస్ఫూర్తిగా మా మిత్ర బృందం తరపున మొత్తం అన్నకి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
నమస్తే. Nizampet municipal corporation organising secretary Sambasivareddy గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఇలాంటి సందర్భ ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు ఎన్నోసార్లు ఎన్నో చేసుకోవాలని మా ఆయన అన్నగారి అభిమాన నాయకులు, ఆయన ఆ పేదల పేద సంబంధించిన మిత్రులు ప్రతి ఒక్కరూ ఇలాంటివి వంద వంద సంవత్సరాలు ఇలాంటి ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు తెలు- జరుపుకోవాలని మేమందరం కోరుకుంటున్నాం.
కరెక్ట్ మాట్లాడతారు.
రైటా? ఇ- ఇట్లాంటి ఉన్నత స్థాయిలో ఎన్- ఇంకా కార్పొరేట్ కూడా గెల్ గెలిచి ఆ స్థాయి నుండి ఇంకా పెద్ద స్థాయి కూడా ఎదగాలని మా అందరి అభిమానంతో మేము శుభాకాంక్షలు, అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ కోరుకుంటున్నాం.